Welcome to Mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రం ఉంటుంది. రీసెంట్గా ఒక అతను సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేశాడండి. పూర్తిగా వినిన తర్వాతే ఎవరు రాంగ్ ఎవరు రైట్ అన్నది మీరు కామెంట్ చేయండి. అయితే ఆ వీడియోలో అతను ఏమంటున్నాడంటే, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు వ్యక్తులకి 3 హెలికాప్టర్లు ఎందుకు? ఒకటి నారా లోకేష్ గారికి హెలికాప్టర్ ఉంది, పవన్ కళ్యాణ్ గారికి హెలికాప్టర్ ఉంది, సీఎంగా మన నారా చంద్రబాబు నాయుడు గారికి హెలికాప్టర్ ఉంది. ఎక్కడైనా ఒక సీఎంకి హెలికాప్టర్ ఉంటుంది కానీ డిప్యూటీ సీఎంకి ఎక్కడ కూడా హెలికాప్టర్ ఉండదు కదా. మరి దీన్ని బట్టి చూస్తే ప్రతిరోజు కొన్ని కోట్ల రూపాయల డబ్బు ఖర్చు అవుతుంది కదా. ముగ్గురు వ్యక్తులకి ఎందుకండి హెలికాప్టర్లో? మొన్న రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అమరావతి వచ్చారండి. అమరావతి నుంచి గుంటూరుకి హెలికాప్టర్లోనే వచ్చారు. దాని మీద కూడాను ఒక అతను వీడియో చేశారు. 20 కిలోమీటర్ల డిస్టెన్స్కి హెలికాప్టర్ వాడటం ఎందుకు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అన్నారు హెలికాప్టర్లో తిరుగుతున్నాడు, హెలికాప్టర్లో తిరుగుతున్నారు అని మీరు జగన్మోహన్ రెడ్డిని అన్నారు కదా. మరి ఇప్పుడు చూస్తేనే ముగ్గురు వ్యక్తులు ఉండేది హైదరాబాద్లో, 2 రోజులు ఆంధ్రాకు వస్తూ ఉంటారు కదా, అటు ఇటు తిరగటమే సరిపోయింది కదా మీకు అంటూ ఆయన వీడియో చేశారండి. దాని మీద మీరు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అతను ఏమంటున్నాడంటే, ఈ ముగ్గురు వ్యక్తులు హైదరాబాద్లో ఒక 3 డేస్ ఉంటారు, ఇటు ఆంధ్రాకు ఒక 3 డేస్ వస్తూ ఉంటారు కదా. ఇలా తిరగడం వల్ల కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతూ ఉంటాయి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒకప్పుడు అన్నారు.